హలో హాయ్ అండి. నిన్న వీడియో పెట్టాడు కదా, ఇప్పుడు దాకా వీడియో ఒక్కటి కూడా లేదు చూడండి. మరి ఉయ్యాలో పడిపోయినప్పుడు వీడియో పెట్టాలి కదా, హాస్పిటల్లో వీడియో అన్న పిక్ అన్న ఒకటి పెట్టాలి కదా. మరి పెళ్ళం ప్రెగ్నెంట్ అయితే మరి పెళ్ళం కడుపుతో ఉన్నప్పుడు ఒక వీడియోలు, మళ్ళీ పెయిన్స్ వస్తున్నాయని వీడియోలు, హాస్పిటల్లో ఉన్నప్పుడు గోల్డ్ రింగులు మార్చేసుకున్నారు ఆ వీడియో, ఇవన్నీ అవన్నీ పెట్టినప్పుడు మరి పిల్ల వీడియో ఎందుకు పెట్టట్లేదు వీడు? అది కాదని కన్ఫర్మ్ చేసుకున్నారు కదా ఇప్పుడు అందరూ. అదంతా ఫేకు. పిల్ల మీద అబద్ధాలు చెప్పి సింపతి కొడదామని అందరూ మా బాబు అయ్యా అని అంటారని వాడు చేసే ఎదవ పనులు ఇవన్నీ. చెత్త నా కొడక, శవాల మీద కూడా డబ్బులు ఏరుకుని ఎదవరా నువ్వు, వేస్ట్ నా కొడక. నేను తిట్టగా ఏం చేస్తారా? నేను వీడియో పెట్టాడు కదా ఫ్రెండ్స్, ఏమన్నాడు? ఏడు చేసి అర్ధరాత్రి 1 గంటకు నీ వీడియోలు చూస్తున్నాను, కప్పల సౌండ్ ఏనా అంటే మేమెందుకు వినాలరా కప్పల సౌండ్? నీ 1 గంటకి ఎందుకు లేచినావు నాకు తెలుసు, చెప్పనా? నువ్వు వీడియో పెట్టిన కాడి నుంచి అందరూ ఏ కామెంట్లు పెడుతున్నారా అని చదువుతూ కూర్చున్నావు. చదువుతూ కూర్చుంటే నీకు కామెంట్స్ ఎక్కువైపోయినాయి, అన్నీ కూడా పాజిటివ్గా ఒకటి రాలి, అన్నీ నెగిటివే. నెగిటివ్ అందరూ ఏంటంటే వీడికి సబ్స్క్రైబ్ చేయొద్దని సంథింగ్ ఇవన్నీ వీడియో వచ్చినాయి అనమాట. మరి పిక్ పెట్టొచ్చు కదా, పిల్ల పడిపోతే మీరు అబద్ధాలు చెప్పారు, మీకు పాపం తగులుతుంది, మీరు మనుషులేనా, ఇవన్నీ పెట్టారు ఫ్రెండ్స్. కామెంట్లు చండాలంగా పెట్టారు వాడికి. వీడికి భయం వేసింది, ఇంకా ఏం చేయాలో తెలియట్లేదు, నిద్ర పట్టదు. నేను చెప్పాను కదా, వీడు పడుకోడీడు, డబ్బులు పిచ్చినా కొడుకు పడుకోడీడు. ఇంకా భయం వేసి లేచిపోయి 1 గంటకి పాల డబ్బాలకు వచ్చేవారా నువ్వు, నా చెత్త నా కొడక. వెళ్ళేటప్పుడు ఏం పీకినావురా? ఆడు జరిగే రెండో రోజు అయిపోయింది, అప్పటి నుంచి కూడా పాలు ఇవ్వకుండా రాత్రి నువ్వు 1 గంటకి పొద్దున ఎప్పుడో పడిపోతే 1 గంటకు వచ్చి నువ్వు పాల డబ్బాల కోసం వచ్చావా? ఏం చెప్తారా నీకు? మైండ్ ఉండే మాట్లాడుతున్నావా నువ్వు? నువ్వు చేసే యాసాలకి నువ్వు నీ వీడియోలకే రా అందరు తిట్టేది. ఊరికే ఎవడు నిన్నేం తిట్టట్లేరా. నువ్వు మంచిగా వీడియోలు చేస్తే నీకు అందరు సపోర్ట్ చేస్తారు. నువ్వు ఇలాగా అబద్ధాలు చెప్పి ఇలా చేస్తున్నావు కాబట్టి దొరికిపోతారు. దొంగ ఎప్పుడైనా దొరుకుతాడు, ఓకేనా? నువ్వు చేసే పనులు అన్నీ అలాంటి పనులు కాబట్టి నువ్వు దొరికిపోతున్నావు. చెత్త నా కొడక. అదొక వేస్ట్ ముండదు, అది పిల్లల మీద కూడా సుడి చెప్పుకుంటే అది ఎలా ఉంటుంది? అది మీ అంత డబ్బు పిచ్చి చూడనీకి చిన్నపిల్లలా ఉన్నారు మీరు. మీ అంత క్రిమినల్ మైండ్ ఎవడికి లేదురా. నీది ఎంత తలకాయ, పెద్ద తలకాయ నీది, నీ అన్నది ఎంత పెద్ద తలకాయ. అదొకటి, అదేమో కోతిలా ఉంటుంది, ఇలా ఇలా ఉంటుంది అది, అదో బేబర్షం ఉంటుంది. అది తింగరదాన్ని చేసుకున్నావు నువ్వు, నువ్వు ఎలాగంటే అలా పడే ఉండదని చేసుకున్నాను తింగరది. తింగర దానికి పిచ్చిదాన్ని ఇహి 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 అంటది, అది ఏడుపు అని ఏడుతుంది. ఇప్పుడు ఏడవేమే. నిన్న పెట్టాను ఫ్రెండ్స్ వీళ్ళు 1 గంట వీడియో, ఇప్పుడు దాకా వీడియో పెట్టలేదంటేనే మీకు అర్థమైపోతుందా? అదంతా డ్రామా. ఇప్పుడు ఏం చేస్తారంటే వాడు ఏదో ఒక హాస్పిటల్కి వెళ్ళి స్లిప్ చూపించడమా, లేకపోతే పిల్లకి ఏదైనా కట్టు కట్టేయడమా, ఇంటికి తీసుకొచ్చేసామని చెప్పి ఏదో ఒకటి చేస్తాడు. నేను అనుకుంటున్నా ఆడు వీడియో పెట్టకుండా ఉండలేడు, 100% పెట్టాలాడు. ఇప్పుడు దొరికిపోయాడు. ఇంకా వాడు ఏం చేయాలని ఆలోచిస్తా కూర్చున్నాడు. ఏ హాస్పిటల్కి వెళ్ళాలి, ఏం చేయాలి, పిల్లకి ఏమని చెప్పాలి, స్క్రిప్ట్ ఏదో ఒకటి డాక్టర్తో ఈ ఊర్లో ఆర్ఎంపీ డాక్టర్లతో రాపిచ్చేసి స్లిప్పు, లేకపోతే పిల్లకి ఎక్కడైనా కట్టు కట్టేసి ఇదిగోండి చూడండి నిజమండి అంటాడు. ఏరా ఇప్పుడు హాస్పిటల్ ఎవరన్నా పిక్ తీసుకోకుండా వీడియో తీసుకోకుండా ఉంటాడా? ఇప్పుడు నాకే ఉంది, నాకు ఫీవర్ వచ్చింది, నేను హాస్పిటల్లో ఉన్నా, నాకు సిలైన్లు పెట్టారు. అప్పుడు మా అమ్మో లేకపోతే మా అక్కలో ఎవరో ఒకరు చేశారు పంట ఎలా ఉందని వీడియో కాలింగ్ చేశారు చూద్దామని. వీడియో కాలింగ్ ఆన్ చేస్తే ఏమంటారా డాక్టర్లు, ఏమంటారా నర్సులు ఏమని అంటారు? ఎవరు ఏమన్నారు కదా. మరి నీ పిల్ల నువ్వు వైద్యం చేయించినప్పుడు ఎవడేమంటాడు?
ఎవడేమో అనడు కదా! మరి పిక్ తీసుకుంటే ఏమవుతుంది? ఇప్పుడు నువ్వున్న హాస్పిటల్ ఇదిగోండి మా పాపని ఇట్లా ట్రీట్మెంట్ చేస్తాం, మరి నీ పెళ్ళం గురించి ఎట్లా తీసినావురా వీడియోలు నువ్వు? నీ పెళ్ళం తీసినప్పుడు అయితే వీడియోలు తీసుకోవచ్చు, నీ కూతురు పడిపోతున్నప్పుడు మాత్రం వీడియోలు తీయకూడదా? నువ్వు ఎలా పెడతావు వీడియో పెట్టరా. నెక్స్ట్ వీడియో నువ్వు పెట్టినప్పుడు నా కొడకా నీకు ఉంటుంది, నువ్వే వీడియో పెడతావో నేను వెయిట్ చేస్తాను. అర్థమైందా ఫ్రెండ్స్? వీడి చెత్తనా కూడా ఫ్రెండ్స్, అందరు సబ్స్క్రైబర్ చేయొద్దు వీడికి. ఎందుకంటే ఇలాంటి చెత్తల్ని ఎంకరేజ్మెంట్ చేయొద్దు, మంచోళ్ళని ఎంకరేజ్మెంట్ చెయ్యండి. వీడి గురించి ఎప్పుడు నేను అప్డేట్ ఇస్తాను. ఇలాంటి ఎదవల్ని అసలు ఊరుకోకూడదు. ఒకసారి నా ఛానల్ చూడండి, నా దాంట్లో అన్ని చెడుగా చేసిన వాళ్ళ గురించి ఖచ్చితంగా 100% నా దాంట్లో వీడియోలు ఉంటే ఒకసారి నాది సెర్చ్ చేయండి, వీలంటే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి. నేను ఇక్కడి నుంచి మీకు మంచి మంచి వీడియోలు ఇస్తాను నేను. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ నా కొడుకునైతే నేను వదలను. 100% రోజుకు వీడియో మీకు వస్తుంది. వీడికి తోలు తీసేంత వరకు, వీడు మళ్ళీ సక్రమంగా అయ్యేంత వరకు నేను వీడియోలు చేస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. వీడు వీడియో పెట్టిన తర్వాత ఏం మాట్లాడతాడో చూసి మళ్ళీ మాట్లాడతాను. వీడు కామెంట్లకు భయపడి 100% వీడు వీడియో చేశాడు ఒంటి గంటకి భయంతో, అందుకే ఏడుపు వచ్చింది. పిల్ల మీద కాదు, పాల డబ్బాలు గీళ్ళ డబ్బాలు 2 లక్షలు అన్ని అబద్ధాలు సొడ్లు చెప్తున్నాడు. రేపొద్దున ఏ వీడియోలో పెడతాడో చూసి అప్పుడు ఈ నా కొడుకు కథ చెప్పుదాం ఫ్రెండ్స్. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. Thank you. ఒక్కటి కూడా లేదు చూడండి. మరి ఉయ్యాల పడిపోయినప్పుడు వీడియో పెట్టాలి కదా, హాస్పిటల్లో వీడియో అన్న పిక్ అన్న ఒకటి పెట్టాలి కదా. మరి పెళ్ళం ప్రెగ్నెంట్ అయితే మరి పెళ్ళం కడుపుతో ఉన్నప్పుడు ఒక వీడియోలు, మళ్ళీ పెయిన్స్ వస్తున్నాయని వీడియోలు, హాస్పిటల్లో ఉన్నప్పుడు గోల్డ్ రింగులు మార్చేసుకున్నారు ఆ వీడియో, ఇవన్నీ అవన్నీ పెట్టినప్పుడు మరి పిల్ల వీడియో ఎందుకు పెట్టట్లేదు వీడు? అది కాదని కన్ఫర్మ్ చేసుకున్నారు కదా ఇప్పుడు అందరూ. అదంతా ఫేక్. పిల్ల మీద అబద్ధాలు చెప్పి సింపతి కొడదామని అందరూ మా బాబు అయ్యా అని అంటారని వాడు చేసే ఎదవ పనులు ఇవన్నీ. చెత్త నా కొడక, శవాల మీద కూడా డబ్బులు ఏరుకుని ఎదవరా నువ్వు, వేస్ట్ నా కొడక. నేను తిట్టగా ఏం చేస్తారా? నేను వీడియో పెట్టాడు కదా ఫ్రెండ్స్, ఏమన్నాడు? ఏడు చేసి అర్ధరాత్రి 1 గంటకు నేను వీడియోలు చూస్తున్నాను, కప్పల సౌండ్ ఏనా అంటే మేమెందుకు వినాలరా కప్పల సౌండ్? నీ 1 గంటకి ఎందుకు లేచినావు నాకు తెలుసు, చెప్పనా? నువ్వు వీడియో పెట్టిన కాడి నుంచి అందరు ఏ కామెంట్లు పెడుతున్నారా అని చదువుతూ కూర్చున్నావు. చదువుతూ కూర్చుంటే నీకు కామెంట్స్ ఎక్కువైపోయినాయి, అన్నీ కూడా పాజిటివ్గా ఒకటి రాలి, అన్నీ నెగిటివే. నెగిటివ్ అందరు ఏంటంటే వీడికి సబ్స్క్రైబ్ చేయొద్దని సంథింగ్ ఇవన్నీ వీడియో వచ్చినాయి అనమాట. మరి పిక్ పెట్టొచ్చు కదా, పిల్ల పడిపోతే మీరు అబద్ధాలు చెప్పారు, మీకు పాపం తగులుతుంది, మీరు మనుషులేనా, ఇవన్నీ పెట్టారు ఫ్రెండ్స్. కామెంట్లు చండాలంగా పెట్టారు వాడికి. వీడికి భయం వేసింది, ఇంకా ఏం చేయాలో తెలియట్లేదు, నిద్ర పట్టదు. నేను చెప్పాను కదా వీడు పడుకోడీడు, డబ్బులు పిచ్చినా కొడుకు పడుకోడీడు. ఇంకా భయం వేసి లేచిపోయి 1 గంటకి పాల డబ్బాలకు వచ్చేవారా నువ్వు, నా చెత్త నా కొడక. వెళ్ళేటప్పుడు ఏం పీకినావురా? ఆడు జరిగే రెండో రోజు అయిపోయింది, అప్పటి నుంచి కూడా పాలు ఇవ్వకుండా రాత్రి నువ్వు 1 గంటకి పొద్దున ఎప్పుడో పడిపోతే 1 గంటకు వచ్చి నువ్వు పాల డబ్బాల కోసం వచ్చావా? ఏం చెప్తారా నీకు? మైండ్ ఉండే మాట్లాడుతున్నావు నువ్వు. నువ్వు చేసే యాసాలకి నువ్వు నీ వీడియోలకే రా అందరు తిట్టేది. ఊరికే ఎవడు నేనేం తిట్టట్లేరా. నువ్వు మంచిగా వీడియోలు చేస్తే నీకు అందరు సపోర్ట్ చేస్తారు. నువ్వు ఇలాగా అబద్ధాలు చెప్పి ఇలా చేస్తున్నావు కాబట్టి దొరికిపోతారు. దొంగ ఎప్పుడైనా దొరుకుతాడు, ఓకేనా? నువ్వు చేసే పనులు అన్నీ అలాంటి పనులు కాబట్టి నువ్వు దొరికిపోతున్నావు. చెత్త నా కొడక. అదొక వేస్ట్ ముండదు, అది పిల్లల మీద కూడా సుడి చెప్పుకుంటే అది ఎలా ఉంటుంది? అది మీ అంత డబ్బు పిచ్చి చూడడానికి చిన్నపిల్లలా ఉన్నారు మీరు. మీ అంత క్రిమినల్ మైండ్ ఎవడికి లేదురో. నీది ఎంత తలకాయ, పెద్ద తలకాయ నీది, నీ అన్నది ఎంత పెద్ద తలకాయ. అదొకటి, అదేమో కోతిలా ఉంటుంది ఇలాగా ఇలా ఉంటుంది అది. అదో బేబర్షం ఉంటుంది. అది తింగరదాన్ని చేసుకున్నావు నువ్వు. నువ్వు ఎలాగంటే అలా పడే ఉండదని చేసుకున్నాను. తింగరది తింగర దానికి పిచ్చిదాన్ని ఇహి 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 అంటది. అది ఏడుపు అని ఏడుతుంది. ఇప్పుడు ఏడవేమే. నిన్న పెట్టాను ఫ్రెండ్స్ వీళ్ళు 1 గంట వీడియో, ఇప్పుడు దాకా వీడియో పెట్టలేదంటేనే మీకు అర్థమైపోతుందా? అదంతా డ్రామా. ఇప్పుడు ఏం చేస్తారంటే వాడు ఏదో ఒక హాస్పిటల్కి వెళ్ళి స్లిప్ చూపించడమా, లేకపోతే పిల్లకి ఏదైనా కట్టు కట్టేయడమా, ఇంటికి తీసుకొచ్చేసామని చెప్పి ఏదో ఒకటి చేస్తాడు. నేను అనుకుంటున్నా ఆడు వీడియో పెట్టకుండా ఉండలేడు, 100% పెట్టాలాడు. ఇప్పుడు దొరికిపోయాడు. ఇంకా వాడు ఏం చేయాలని ఆలోచిస్తా కూర్చున్నాడు. ఏ హాస్పిటల్కి వెళ్ళాలి, ఏం చేయాలి, పిల్లకి ఏమని చెప్పాలి, స్క్రిప్ట్ ఏదో ఏదో ఒకటి డాక్టర్తో ఈ ఊర్లో ఆర్ఎంపీ డాక్టర్తో రాపిచ్చేసి స్లిప్పు, లేకపోతే పిల్లకి ఎక్కడైనా కట్టు కట్టేసి ఇదిగోండి చూడండి నిజమండి అంటాడు. ఏరా ఇప్పుడు హాస్పిటల్ ఎవరైనా పిక్ తీసుకోకుండా వీడియో తీసుకోకుండా ఉంటాడా? ఇప్పుడు నాకే ఉంది, నాకు ఫీవర్ వచ్చింది, నేను హాస్పిటల్లో ఉన్నా, నాకు సిలైన్లు పెట్టారు. అప్పుడు మా అమ్మో లేకపోతే మా అక్కలో ఎవరో ఒకరు చేస్తారు, పంట ఎలా ఉందని వీడియో కాలింగ్ చేస్తారు చూద్దామని. వీడియో కాలింగ్ ఆన్ చేస్తే ఏమంటారా? డాక్టర్లు ఏమంటారా, నర్సులు ఏమంటారా? ఎవరు ఏమన్నారు కదా. మరి నీ పిల్ల నువ్వు వైద్యం చేయించినప్పుడు ఎవడేమంటాడు? ఎవడేమన్నాడు కదా. మరి పిక్ తీసుకుంటే ఏమవుతుంది? ఇప్పుడు నువ్వున్న హాస్పిటల్ ఇదిగోండి మా పాపని ఇట్లా ట్రీట్మెంట్ చేస్తాం, మరి నీ పిల్లం గురించి ఎట్లా తీసినావురా వీడియోలు? నువ్వు నీ పిల్లం తీసినప్పుడు అయితే వీడియోలు తీసుకోవచ్చు, నీ కూతురు పడిపోతున్నప్పుడు మాత్రం వీడియోలు తీయకూడదా? నువ్వు ఎలా పెడతావు వీడియో పెట్టరా. నెక్స్ట్ వీడియో నువ్వు పెట్టినప్పుడు నా కొడకా నీకు ఉంటుంది, నువ్వే వీడియో పెడతావో నేను వెయిట్ చేస్తా. అర్థమైందా ఫ్రెండ్స్? వీడి చెత్తనా కొడుకు ఫ్రెండ్స్, అందరు సబ్స్క్రైబర్ చేయొద్దు వీడికి. ఎందుకంటే ఇలాంటి చెత్తల్ని ఎంకరేజ్మెంట్ చేయొద్దు, మంచోళ్ళని ఎంకరేజ్మెంట్ చెయ్యండి. వీడి గురించి ఎప్పుడు నేను అప్డేట్ ఇస్తాను. ఇలాంటి ఎదవల్ని అసలు ఊరుకోకూడదు. ఒకసారి నా ఛానల్ చూడండి, నా దాంట్లో అన్ని చెడుగా చేసిన వాళ్ళ గురించి ఖచ్చితంగా 100% నా దాంట్లో వీడియోలు ఉంటే ఒకసారి నాది సెర్చ్ చేయండి, వీలంటే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి. నేను ఇక్కడి నుంచి మీకు మంచి మంచి వీడియోలు ఇస్తాను నేను. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ నా కొడుకునైతే నేను వదలను, 100% రోజుకు వీడియో మీకు వస్తుంది. వీడికి తోలు తీసేంత వరకు, వీడు మళ్ళీ సక్రమంగా అయ్యేంత వరకు నేను వీడియోలు చేస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. వీడు వీడియో పెట్టిన తర్వాత ఏం మాట్లాడతాడో చూసి మళ్ళీ మాట్లాడతాను. వీడు కామెంట్లకు భయపడి 100% వీడు వీడియో చేశాడు 1 గంటకి భయంతో, అందుకే ఏడుపు వచ్చింది. పిల్ల మీద కాదు, పాల డబ్బాలు గీళ్ళ డబ్బాలు 2 లక్షలు అన్ని అబద్ధాలు సొడ్లు చెప్తున్నాడు. రేపొద్దున ఏ వీడియోలో పెడతాడో చూసి అప్పుడు ఈ నా కొడుకు కథ చెప్పుదాం ఫ్రెండ్స్. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. Thank you.